నమస్తే అండి, big dreams mahila ఛానల్కి big dreams mahila ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలండి. చూశారు కదా, ప్రతిసారి నేను కొత్తగా కొత్త మహిళలు ఇంట్లో తమ ఖాళీ సమయంలో ఎలాగ ఉపయోగించుకొని తమ ఖాళీ సమయాన్ని మనీగా ఎలాగ కన్వర్ట్ చేసుకుంటున్నారో చూపిస్తున్నాను కదండి. ఇంతకుముందు చాలా వీడియోస్ పెట్టాను కదా. ఈసారి ఈ మహిళ చీరలకి పళ్ళుకి
వేసే కుచ్చులు.
కుచ్చులు కుడుతూ తమ ఖాళీ సమయం, అసలు ఖాళీ అనేది లేదండి, ఆ సమయం అంతా ఆవిడ చేస్తూనే ఉన్నారు ఏదో ఒకటి. వంద కానీ రెండు వందల ఎంతో కొంత మనీ పుట్టిస్తున్న సృష్టిస్తున్నారు మనీని ఈవిడ. అదే కాకుండా ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చేస్తున్నారు. ఒకసారి అది చూద్దాం రండి, ఆవిడ పరిచయం చేస్తాను చూడండి. సార్ శాంతి గారు,
హాయ్ అండి.
ఏమంటారు వీటిని, ఈ వర్క్ని?
శారీ కుచ్చులు అంటారండి, లేదా శారీ ట్రాజల్స్ అంటారు.
శారీ ట్రాజల్స్.
ట్రాజిల్స్ అంటారు.
ఇంకా
ఇదండి, ఇదిగో ఇలా థ్రెడ్స్ బీడ్స్ తీసుకొని వేస్తాము.
అది కింద బీడ్స్ అండి ఇవి.
ఇవి బీడ్స్ అండి, ఇవి థ్రెడ్స్, ఇవి బీడ్స్, గాజు బీడ్స్, గోల్డెన్ బీడ్స్.
ఓకే.
ఈ శారీలో ఏ కలర్స్ ఉన్నాయి అన్నది చూసుకొని వాళ్ళ కస్టమర్కి ఎలా కావాలి అన్నది వాళ్ళు చెప్తారు. ఇన్ని కలర్స్ వేయండి. కొంతమందికి ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా ఉంటాయి, మల్టీ కలర్స్ అట్లా కూడా చెప్తారు.
ఓకే.
ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి ఎవరికి ఎలా కావాలి అనే దాన్ని బట్టి వేస్తానండి.
చూడండి, పాత చీరని శాంతి గారు ఎలా మోడిఫై చేశారు. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా చేశారు.
అవునండి.
ఇది పాత చీర.
పాత పట్టు చీర.
ఇప్పుడు ఎలా ఉందో తెలుసా, చాలా గ్రాండ్గా ఉంది ఇవి వేయడం వల్ల. ఇవి వాళ్ళు సెలెక్ట్ చేశారా లేకపోతే మీరు?
అంటే వాళ్ళు కొన్ని ఇట్లా కావాలి అని అడిగారండి. వాళ్ళు కావాలి అనుకున్న దానికి ఇదిగోండి ఈ కలర్స్ అయితే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది అని చెప్పాను.
శాంతి గారు, ఇదేమిటి చాలా హెవీగా ఉంది ఏంటండి, దగ్గరగా కూడా ఉన్నాయి.
ఇది ఒక ఓల్డ్ పట్టు చీర అండి. దీనికి ఇప్పుడు వీళ్ళు బ్లౌజ్, వాళ్ళు దీనికి ఇప్పుడు బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నారట కొత్తగా.
ఇది పాత పట్టు చీర.
అలాగే ఇప్పుడు మోడల్లోకి మార్పించుకున్నారండి. ఇట్లా పాతది తీయించేసేసి పాత వాటికి ఇట్లా అల్లిక వచ్చేది కదండి అప్పట్లో, ముడి వేసేవాళ్ళు కదా, అది తీసి జిగ్జాగ్ చేయించేసుకొని దానికి ఇప్పుడు మోడల్లో హ్యాంగింగ్స్ పెట్టించుకున్నారండి వాళ్ళు. ఇలా వాళ్ళు కొంచెం ఇలా దగ్గర దగ్గరగా ఈ మోడల్ కావాలని అడిగి వేయించుకున్నారు.
ఓకే, ఇది పాత పట్టు చీరకి ఇలా చేయించుకున్నారు. ఓకే, చాలా హెవీగా గ్రాండ్గా ఉంది తెలుసా.
వాళ్ళ పాపకి ఇలా అడిగిందట, అది వాళ్ళ అమ్మగారి చీరని ఆ పాపకి కుట్టించుకున్నారనమాట.
ఆహా, ఓహో, ఇది ఎన్ని రోజులు పడుతుందండి మీకు?
ఓల్డ్ శారీకి ఇది one day one and half day పడుతుందండి.
కొంచెం హెవీ వర్క్ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ డే పడుతుంది.
ఉమ్, ఉమ్,
కొంచెం సింపుల్ వర్క్ అనుకోండి వన్ డే పడుతున్నాయి.
ఉమ్, ఉమ్. శాంతి గారు, ఇదేమిటి ఏంటో కలర్ఫుల్గా ఉంది.
ఇదొక మోడల్ అండి.
ఉమ్,
ఇదిగోండి శారీ పళ్ళు అంతా గ్రీన్ కలరు, శారీ అంతా రెడ్ కలరు, ఈ గోల్డ్ కలర్ వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఇదిగోండి ఇలా రెడ్ గ్రీను కొంచెం వాళ్ళ దగ్గరగా హెవీగా వేయించుకున్నారనమాట.
ఉమ్. ఓకే.
ఇవి ఇలా వస్తుంది.
ఇప్పుడు ఇవేంటి? ఇవి నెమళ్ళు. ఉహుం, దానికని.
ఇది ఇలా ఫ్లవర్ టైప్ వేయించుకొని వాళ్ళు వీటి మీద స్టోన్స్ పెట్టించారు.
ఉమ్, ఓకే, బాగుంది. ఇంకా ఉన్నాయండి?
ఇంకోటి చూపిస్తానండి నేను.
ఉమ్,
అప్పుడు అంతంత దూరం వేసాను బుట్టలు, ఇప్పుడైతేనా?
ఉమ్. ఇదేంటిదండి, ఇది బుట్టలాగా ఉన్నాయి?
అవునండి. ఇంతకుముందు ఇది జ్యువెలరీకి బుట్టలు వేసుకునేవాళ్ళండి, చెవులకి అవి పెట్టించుకునేవాళ్ళు, చేసేవాళ్ళు.
ఆ, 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 ఆ.
అట్లా మోడల్లో చేశారండి. అంటే ఈ శారీకి ఆల్రెడీ ఇట్లా శారీ అంతా బుట్టలు వచ్చాయండి డిజైను, అందుకనేసి ఈ పళ్ళులో పెట్టించారు.
ఓకే. ఆహా, శారీ మీద ఉన్న డిజైన్కి మీరు ఇట్లా సెట్ చేశారా?
ఇది మ్యాచ్ చేయించుకున్నారు.
ఓకే.
ఇలా బుట్టలు హ్యాంగింగ్.
ఆ, ఇప్పుడు ఇది దీనికి కూడా ఎంత ఉండొచ్చు? ఉమ్, ఎక్కువే ఉంటుందా?
కాస్ట్ అండి ఉంటుందండి. అంటే ఇప్పుడు ఈ బుట్ట చేయాలంటే ట్వంటీ థర్టీ రూపీస్ తీసుకుంటానండి.
ఉమ్, ఉమ్,
అట్లా ఎన్ని బుట్టలు కావాలి అన్నది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇది కాక ప్లస్ ఇది మెటీరియల్ వస్తుంది, ఇది ఎగస్ట్రా అట్లా.
ఉమ్, ఉమ్. ఓకే,
అంటే ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకోవాలండి, టైం పడుతుంది ఎక్కువగా చేయాలి అంటే.
ఎక్కువ తీసుకోవాలి. ఉహు.
ఇది ఒక మోడల్ అండి.
ఉమ్.
అంటే మ్యాక్సిమం
శాంతి గారు, ఇవేమిటండి? ఇవి కూడా ఉన్నాయా?
ఇవి బ్యాంగిల్స్.
ఇవి కూడా చేస్తున్నారా? ఉమ్, ఉమ్,
అవునండి, కొంతమంది బ్యాంగిల్స్ అడుగుతారు కదా, వాళ్ళకి అవసరానికి పడినట్టు చేయిస్తూ ఉంటానండి.
ఉమ్. ఇవి ఎలాగా మీరు చేశారా ఇవన్నీ?
ఇగోండి ఇవి చేశానండి. అంటే కొన్ని వస్తువు వెళ్ళిపోతూ ఉంటాయండి, చేసి తీసుకెళ్తూ ఉంటారు.
తీసుకెళ్తుంటారు.
ఇవి కొన్ని మోడల్స్.
ఎలా సెట్ చేస్తారు వీటిని? అసలు ఎలాగ అమ్ముతారు మీరు?
అంటే ఇప్పుడు కొంతమంది శారీస్కి మ్యాచింగ్ అడుగుతారండి, వాళ్ళు డిఫరెంట్గా అడుగుతారు.
ఉమ్,
ఇట్లా కొంతమంది మల్టీ కలర్స్ చాలా తీసుకుంటారండి ఇట్లా సెట్లు.
ఉమ్,
ఇవి ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఒకదానికే కాదు కొన్ని రకాలుగా వేసుకుంటూ ఉంటారు.
ఉహుం, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇగో ఇవి చూడండి, కొత్తగా లేటెస్ట్ మోడల్ ఇవి.
ఉమ్, ఉహుం,
ఇట్లా ఇవి ఇట్లా డ్రెస్సుల మీద కావాలంటే సింగిల్ సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు.
ఉమ్,
అలా ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి కదండి మనకి, కొన్ని రకాల శారీస్ ఉంటాయి, వైట్ వస్తుంది, పింక్ వస్తుంది.
ఉమ్.
అప్పుడు అనుకోండి ఇదిగోండి ఇలా ఒక చేతికి అలా వేసుకునే అలా వాళ్ళు వేసుకుంటారు.
ఓకే, ఇలా సెట్ చేస్తారా? ఓకే. అంటే డజన్లుగా అమ్ముతారా లేకపోతే ఇలా విడివిడిగా అమ్ముతారా?
ఇట్లా అంటే ఇప్పుడు ఉంటుందండి టూ బ్యాంగిల్స్ నుంచి ఇప్పుడు టూ బ్యాంగిల్స్ సెట్ ఉంటుంది, ఫోర్ బ్యాంగిల్స్ సెట్ ఉంటుంది, సిక్స్ బ్యాంగిల్స్ ఉంటుంది, ట్వెల్వ్ బ్యాంగిల్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. చూపించండి ఆ సెట్ ఒకసారి.
ఇదిగోండి ఇప్పుడు చూడండి, నేను ఇవి టూ బ్యాంగిల్స్ చూపించాను కదా ఇట్లాగా.
ఉమ్,
మీకు ఇందులోనే నేను వీటిలో సిక్స్ డిజైన్స్ చూపిస్తాను, మోడల్స్.
ఉమ్, కాంబినేషన్ బాగుందండి.
ఇలా
ఇట్లా కూడా.
ఇలా కావాలంటే ఎవరైనా ఒక చేతికే వేసుకోవచ్చు.
ఉమ్,
ఇది కావాలంటే ఇదిగోండి ఇలా ఇలా పెట్టి టూ హ్యాండ్స్కి వేసుకోవచ్చు.
ఓకే. ఉమ్,
వీటికి ఇంకొంచెం ఇంకా హెవీగా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ చూడండి,
ఉమ్, ఉమ్,
ఇంకొంచెం స్టోన్స్ హెవీగా యాడ్ చేసుకున్నాం అనుకోండి, అదొక లుక్ వస్తుంది. ఏం లేదండి, మన ఐడియాని పట్టేసి కొన్ని రకాలు చేయించుకున్నాం అనుకోండి, మన థ్రెడ్ బ్యాంగిల్స్ బోల్డ్ రకాల శారీస్ మీదకి మ్యాచ్ అవుతూ ఉంటాయి.
మ్యాచ్ అవుతూ ఉంటుంది. బా భలే హెవీగా బాగుంది అండి.
ఇదిగో చూడండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ దేనికైనా. ఇప్పుడు చూడండి, ఇంకా
ఇప్పుడు ఇట్లాగా సెట్ టు సెట్ మీరు రెడీ చేసి ఇస్తారు.
అడిగితే ఇట్లా
ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అబోవే ఉండొచ్చు కాస్ట్.
ఉంటాయి.
ఓకే.
మనం ఇక్కడ వేసుకునే బ్యాంగిల్స్ స్టోన్ బ్యాంగిల్స్ని బట్టి మనం ఈ అడిగే డిజైన్ బట్టి వస్తాయి అన్నమాట అండి. ఇదిగోండి, వీటిలోనే నేను కొంచెం మీకు ఫ్యాన్సీగా చూపిస్తాను చూడండి.
ఓకే అండి.
ఈ స్టోన్స్ వద్దు మాకు ఎంత ఇవి ఫోర్ బ్యాంగిల్ సెట్స్ అండి.
టీ అండి.
ఇందాక టూ బ్యాంగిల్ సెట్ చూపించాను కదా మీకు, ఇవేమో ఫోర్ బ్యాంగిల్ సెట్స్, అంటే ఫోర్ ఫోర్. ఈ ఫోరు ఇదిగో చూడండి, ఇట్లా కొంచెం హెవీ కలర్స్ ఉంటాయి కదండి, కొంచెం dark colours, light colours, silver, gold, silver and gold combination, pink, green, ఇవి ఎవరికైనా తొందరగా మ్యాచ్ అవుతూ ఉంటాయండి కలర్స్. ఇందాక మీకు టూ బ్యాంగిల్స్ చూపించాను కదా, ఒకసారి చూపిస్తాను ఉండండి. సరా,
నమస్తే అండి, big dreams మహిళా ఛానల్కి స్వాగతం అండి. big dreams మహిళా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి కొత్తగా మహిళలు ఇంట్లో ఖాళీ సమయంలో ఎలాగా వర్క్ చేసుకుంటూ మనీ జనరేట్ చేస్తున్నారని చూపిస్తున్నాను కదండి. అలాగా కొత్త ప్రతిసారి కొత్తగా పెడుతూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఆ నోటిఫికేషన్ వస్తుందండి. Thank you అండి, big dreams మహిళా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు, చూస్తున్నందుకు thank you very much.
ఇదిగోండి, ఇది six bangles ఇవి.
Six bangles design. Okay
కొంతమంది ఇలా పింక్ కలరే వేసుకునే వాళ్ళు ఉంటారు, వీటికి మధ్యలో గోల్డ్ ఉంటుంది.
ఓకే. ఒకే చేతికి వేస్తారా ఇవి?
ఇదిగోండి ఇట్లా.
ఆహా, చే అదేలే వాళ్ళ ఇష్టం ప్రకారం.
ఇంకా హెవీ కావాలి అనుకుంటే ఇంకా పెట్టుకోవచ్చు అండి, ట్వెల్వ్ బ్యాంగిల్స్ వరకు చేయించుకోవచ్చు. ఇదిగోండి, వీటికి ఇప్పుడు ఏంటంటే ఇట్లా థ్రెడ్ బ్యాంగిల్స్తో పాటు ఈ గాజు బ్యాంగిల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి.
ఆహా.
సెట్ చేసి ఇమ్మన్నారనుకోండి, ఎవరైనా అడిగితే సెట్ చేసి ఇస్తూ ఉంటాం అన్నమాట. అంటే మాకు తెలియదండి.
ఎంత ఉండొచ్చండి కాస్ట్? చెప్పగల చెప్పచ్చా?
చే
చెప్పగలుగుతారా? పర్వాలేదా?
అంటే ఉంటుందండి. ఇప్పుడు కొంతమంది ఇంట్రెస్ట్ని బట్టి ఇదిగోండి చూడండి, ఇలా
అంటే ఇంత వావ్, బాగుంది.
ఇలా ఇలా కొంతమంది సెట్ చేసుకొని గాజు బ్యాంగిల్స్తో పాటు తీసుకుంటారు స్టోన్ బ్యాంగిల్స్.
తీసుకుంటారు.
ఓకే, ఇలా ఒక చేతికి, ఇంకో సెట్ ఉంది కదా, ఇది ఇంకో చేతికి.
ఇది ఇప్పుడు ఒక చేతికి వేసుకుంటారు. ఎంత ఉండొచ్చండి సుమారుగా?
సుమారు ఉంటుందండి ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటాయండి.
అవునా? ఓకే.
అంటే ఇప్పుడు మరి ఈ గాజులన్నీ పడతాయి కదండి, మరి స్టోన్ బ్యాంగిల్స్ అవన్నీను వాటి కాస్ట్ని బట్టి ఉంటుంది. మరి అవన్నీ తీసుకొని మెటీరియల్ పెట్టుకొని వెయ్యాలి కదా కొంచెం. ఒకటేనండి వీటిని.
ఎలాగా సే ఎలాగదండి, ఎలా కొంటారు? ఎట్లా తెలుస్తుంది అందరికీ మీ దగ్గర ఇవి సేల్ చేస్తారని?
ఇది ఇవి ఫ్రెండ్ సర్కిల్స్ ఉంటారు, మౌత్ పబ్లిసిటీ ఉంటుంది. అట్లా ఎవరికైనా కావాలన్నా ఇప్పుడు.